అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Chandu comedy vlogs. శ్రీకృష్ణుడు ఎలా చనిపోయాడో తెలుసా? ఆయన ఆద్యంతం ఒక మిస్టరీగా మిగిలింది. అదేమిటో ఇప్పుడు చూద్దాం. మహాభారత యుద్ధం తరువాత శ్రీకృష్ణుడు ఎలా తన అవతారాన్ని చాలించాడు అనే దాని గురించి మనలో చాలామందికి తెలిసి ఉండదు. శ్రీకృష్ణుడి మరణం వెనుక చాలా ఆసక్తికరమైన కథ దాగి ఉంది. ఆ కథ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. పద్దెనిమిది రోజుల పాటు జరిగిన కురుక్షేత్ర మహాసంగ్రామంలో యోధాను యోధులంతా మరణిస్తారు. కౌరవులంతా ఈ యుద్ధంలో మరణించడంతో యుద్ధ భూమిలో తన బిడ్డలంతా శవాల దిబ్బలుగా పడి ఉండడాన్ని చూసి తట్టుకోలేని గాంధారి తన పుత్రుల మరణానికి మూల కారణమైన శ్రీకృష్ణుడి యాదవ వంశం నాశనం అయిపోవాలని శపిస్తుందట. కౌరవులపై విజయం సాధించిన పాండవులు హస్తినాపురాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలిస్తూ ఉండగా శ్రీకృష్ణుడు ముప్పై ఆరు సంవత్సరాల పాటు ద్వారకా నగరంలో తన అష్టభార్యలతో ఆనందంగా గడుపుతున్నారట. ఒకరోజు మహర్షులంతా శ్రీకృష్ణుడి దర్శనానికై వేచి ఉండగా శ్రీకృష్ణుడు జాంబవతుల కుమారుడైన సాంబుడు వారిని ఆట పట్టించాలని భావించి స్త్రీ వేషంలో గర్భవతిగా నటిస్తూ మహర్షుల ముందుకు వచ్చి తన కడుపులో ఉన్నది పాప లేక బాబా అని చెప్పమని అడుగుతారట. దివ్య దృష్టితో అంతా తెలుసుకున్నవారు నీ కడుపులో నుండి ముసలం పుడుతుందని, అది మీ యాదవుల కులాన్నంతా నాశనం చేసేస్తుందని శపిస్తారట. మహర్షుల శాపం గురించి తెలుసుకున్న శ్రీకృష్ణుడు సాంబుడు పొట్ట నుండి బయటకు వచ్చిన రోకల్ని అరగదీసి సముద్రంలో కలిపేయాలని చెబుతాడు. శ్రీకృష్ణుడు చెప్పినట్టుగానే దానిని అరగదీయడం ప్రారంభిస్తారు. దాన్ని అరగదీసి అరగదీసి అలసిపోయిన యాదవులు చివరికి చిన్న ముక్క మిగలడంతో విసుగు వచ్చి దాన్ని సముద్రంలోనికి విసిరేస్తారట. అది కొన్ని రోజులకు సముద్రం ఒడ్డుకు కొట్టుకు వచ్చి ఓ వేటగాడికి దొరుకుతుంది. దానితో ఆ వేటగాడు చక్కటి బాణాన్ని తయారు చేసుకుంటాడు. తన అవతారం పరిసమాప్తికి సమయం ఆసన్నమైందని భావించిన శ్రీకృష్ణుడు తన అస్త్రశస్త్రాలను పరిత్యజించి ప్రభాస తీర్థానికి చేరుకుని అస్తవృక్షం కింద విశ్రమిస్తూ ఉంటాడు. కృష్ణుడు ద్వారకానగరం విడిచి రాగానే ద్వారకానగరం కొంచెం కొంచెంగా సముద్రంలోనికి మునిగిపోవడం మొదలవుతూ ఉంటుంది.
అస్త చెట్టు కింద శ్రీకృష్ణుడు తన రెండు కాళ్లను చాపుకుని విశ్రాంతి తీసుకుంటూ ఉండగా జింకను తరుముతూ వస్తున్న వేటగాడు దూరం నుండి మెరుస్తున్న శ్రీకృష్ణుడి పాదం జింకే అనుకుని భ్రమించి ఆ ముసలంతో తయారు చేసిన బాణాన్ని ఒక్కసారిగా విసురుతారు. విషపూరితమైన ఆ బాణం కృష్ణుడి పాదాన్ని తాకడంతో అక్కడే తన దేహాన్ని విడుస్తాడు. శ్రీకృష్ణుడి మరణానికి కారణమైన నిషాదుడే పూర్వజన్మలో శ్రీరాముడి చాటు నుండి సంహరించిన వాలి. శ్రీకృష్ణుడు ఎంతకు కనబడకపోవడంతో అర్జునుడు గోపాలుణ్ణి వెతుక్కుంటూ వస్తూ ఉండగా అస్తవృక్షం కింద శ్రీకృష్ణుడి పార్థివ దేహం కనిపిస్తుంది. అప్పటికే కృష్ణుడు మరణించి నాలుగు రోజులు పైగా అవ్వడంతో అక్కడే తన సారథితో కలిసి అర్జునుడు శ్రీకృష్ణుడి అంతిమ సంస్కారాలను నిర్వహిస్తాడు. అంతటితో శ్రీకృష్ణుడి ద్వాపరయుగం అంతమై కలియుగం అనేది ప్రారంభమైందని పురాణాలు చెబుతున్నాయి. ఇది క్రీస్తు పూర్వం మూడు వేల నూట రెండు ఫిబ్రవరి పదిహేడున జరిగిందని మన చరిత్రకారులు అభిప్రాయపడుతున్నారు. అయితే వ్యాస భారతం ప్రకారం శ్రీకృష్ణుడు అరణ్యాలకు వెళ్ళి అక్కడి నుండి స్వర్గానికి చేరుకున్నాడని రాసి ఉంది. ఇలా శ్రీకృష్ణుడి మరణం గురించి సంభవిస్తుందని, శ్రీకృష్ణుడి మరణం ఇలానే సంభవిస్తుందని వాటిలో రాసి ఉందట. దీని గురించి చాలామందికి ఇప్పటికీ తెలియదు. కానీ ఇటువంటివి తెలిసినప్పుడల్లా ఆశ్చర్యానికి గురవుతూ ఉంటారు. ఇలాంటి విషయాలు మీకు తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మన ఛానల్ ఇంకా ఎవరికైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే Chandu comedy vlogs అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.